హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు V M sheep farm YouTube channel. నా పేరు వసీం, గులాం ముస్తఫా అని కూడా అంటారు. మీ సపో సహాయ సహకారాలతో మేము నైన్టీన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్నాము. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కొత్త వాళ్ళు వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈరోజు శనివారము సంత విషయాలు పంచుకుందామని మీ ముందుకు వచ్చాను. ఇక్కడ చూడండి, ఆ గొర్రె పొడేళ్లకు సంబంధించిన తాళ్ళు, ఆ కోడు కోళ్ల గాబులు అలాంటివి ఇక్కడ ముందల గేట్ దగ్గర ఉంటాయి. ఇక్కడ ఇతను చిట్టి, అతను గొర్రె పొట్టేళ్ళు కొన్న వాళ్ళు ఇక్కడ నూరు నూట యాభై తీసుకుంటారు. ఇతను ఎవరో చీమ కోడి కొంటున్నాడు, నాటు పుంజు ఐదు వేలు అంట. ఇగో చూడండి, ఇక్కడ కూడా పుంజులు పెట్టెలు ఉన్నాయి, అసిలి కోళ్ళు. సంక్రాంతి ఉంది కాబట్టి చాలా వచ్చాయి. సంతలో కూడా సంక్రాంతి స్పెషల్ చాలా జనాలు వచ్చారు ఈరోజు. చూడండి, గొర్రె పొడేళ్ళు కటింగ్ కొరకు వచ్చాయి. ఇగో చూడండి, ఇవి పదివేలు పన్నెండు వేలు జత అంటున్నారు. మేకలు, మేక కట్ట, పెద్ద కట్ట ఉంది ఇక్కడ. ఇరవై వేలు ఇరవై ఐదు వేలు జత చెప్తున్నారు. ఇక్కడ చూడండి, ఒక మేక. ఇక్కడ గొర్రె పిల్లలు, చిన్న పిల్లలు సాక్కోవడానికని ఉన్నాయి. మేకలు కూడా బాగా వచ్చాయి, గొర్రె పొడేళ్ళు బాగా వచ్చాయి. చుక్కజాల పిల్లలు ఈ వారంలో తక్కువ వచ్చాయి. పండగ సీజన్ కాబట్టి సంక్రాంతి కొరకు మటన్ కొరకు తీసుకెళ్లే వాళ్ళు చాలామంది పెద్దవే తీసుకెళ్తారు కాబట్టి ఇలాంటి సైజు వచ్చాయన్నమాట. ఈ సంతలో నావి కూడా కొన్ని పిల్లలు తీసుకొచ్చాను, అది కూడా చూపిస్తాను మీకు. అమ్ముడపోయాయి నావి కూడా, ఒక పది పిల్లలు తీసుకొచ్చింటిని. ఇక్కడ చూడండి, ఇవి వైట్ పిల్లలు, దాంట్లో పేరు నాకు గుర్తుకు రావట్లేదు, కాకపోతే మంచిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మేక పిల్లలు. ఇగో ఇది ముప్పై వేలు అంట, చుక్కజాల పిల్ల, బ్రీడర్ ఇత్తనాన్ని కొరకు. ఇక్కడ చూడండి, చుక్కజాల పిల్లలు పెంచుకోవడానికి జత పన్నెండు వేలు చెప్తున్నారు. ఏరుకుంటే కొంచెం రేట్ ఎక్కువ చెప్తారు, మీరు అడిగి తీసుకోవచ్చు. మేకపోతు, మేకలు. ఇక్కడ చూడండి మేకలు, ఇవి జత వచ్చేసి ఇరవై రెండు వేలు అంటున్నాడు. ఇక్కడ కూడా చూడండి, ఇది ఇక్కడ వచ్చేసి మేక ఏమంటారు గొర్రె పిల్లలు, సుక్కజాళ్ళ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ జత తొమ్మిది వేలు చెప్తున్నారు. కొంచెం చిన్న సైజులో ఉన్నాయి, బాగా వచ్చాయి. రద్దీ కూడా బాగుంది ఈరోజు సంతలో. సంక్రాంతి స్పెషల్ అన్నమాట ఈరోజు సంత ఉంది దగ్గర, పండుగ కూడా దగ్గర ఉంది కాబట్టి కటింగ్ కొరకు, మాంసం కొరకు తీసుకుని వెళ్ళ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇతను కొన్నాడు. జత వచ్చేసి తొమ్మిది వేలకు కొన్నాడు. ఓ నాలుగు పిల్లలు తీసుకున్నాడు. ఇక్కడ మేకలు ఉన్నాయి. ఇది కూడా చుక్కజాల పిల్ల, ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. ఇత్తనం పొడేళ్ళు అంటున్నాడు, ఇరవై ఐదు వేలు. మేకలు బాగున్నాయి ఈరోజు. ఇగో ఇక్కడ చూడండి, నా ఫామ్లో పెరిగిన కట్ట పది తీసుకొచ్చామన్నమాట ఈరోజు. పది తీసుకొస్తే పదకొండు వేలకు ఒకటి, అంటే లక్ష పదివేలకి పది పిల్లల్ని ఇచ్చేసామన్నమాట. దాని పక్కన ఇంకోటి కూడా ఉంది, అవి మనవి ఇవి మనవి. పది పిల్లలు వచ్చేసి లక్ష పదివేలు. మీకు ఏమైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఉదయం శనివారం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఇంతకుముందు చెప్పిన విధంగానే సంత సాగుతుంది. వచ్చి ట్రై చేయొచ్చు. ఉదయం ప్రతి శనివారం ఉదయము అచ్చంపేటలో సంత ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సాగుతుంది. నాగర్ కర్నూలు డిస్టిక్, తెలంగాణ, అచ్చంపేట. చాలామంది అడుగుతుంటారు లొకేషన్ పెట్టండి, లొకేషన్ పెట్టండి. సో లొకేషన్ అయితే నేను పెట్టలేను కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అచ్చంపేట, నాగర్ కర్నూలు డిస్టిక్, తెలంగాణ. వచ్చి ట్రై చేయండి బ్రదర్. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు సంప్రదించినా కానీ నేను కూడా వచ్చి మీకు కావాల్సిన సహాయం చేస్తాను వీలైతే, వీలైనంత వరకు. చూడండి ఇక్కడ ఇక్కడ కూడా అవే ఉన్నాయి. మ్యా ఈరోజు అంతా కటింగ్ పర్పస్ పండుగ కొరకు అనమాట. ఇక్కడ బండిలో లోడింగ్ అయ్యి వచ్చాయి చూడండి, ఇప్పుడే దింపుతున్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇగో ఇగో ఇక్కడ తీసుకొచ్చారు, లోడ్ తీసుకొచ్చారు. ఇప్పుడే కాల్ చేస్తారు. అంటే సమయం పదిన్నర పది అవుతుంది. ఇప్పుడు లేట్గా తీసుకొచ్చారు అనమాట వాళ్ళు. ఇక్కడ సెలక్షన్ జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్.